నమస్తే, welcome to today18 news. Sri Rama Navami సందర్భంగా సీతారాముల కళ్యాణం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, ప్రశాంత్ నగర్, కరీంనగర్ పట్టణంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు కళ్యాణం నిర్వహించారు. కళ్యాణం తిలకించడానికి గ్రామం నుండి వివిధ ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చారు. భక్తులతో ఆలయ ప్రాంగణం పరిసరాలు కిక్కిరిసిపోయాయి. గుడి అర్చకుడు మాట్లాడుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు, లోక కళ్యాణం జరగాలని ఆశీర్వదించారు.
ధార్మిక సమये సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. మంగళసూత్రం కట్టేటప్పుడు
శతాని పురుష శతేంద్రియై.
యజ్ఞో మే కామః సమృచ్ఛతాం, శ్రియో మే కామః సమృచ్ఛతాం. నాలుగోసారి ఒట్టిగా పోసి తూష్ణీం చతుర్థపర్యాయే. న్యూన్యం పుష్పమాలికా కంఠే నిధాయ పంచోపచార పూజాః సమర్పయామి. ఈ కలశాన్ని అక్కడ పెట్టేసి ఒకసారి మార్జన చేసి పంచోపచార పూజ. గంధాన్ ధారయామి, అక్షతాన్ సమర్పయామి. హరిద్రా జారిపోతున్నాయి కదమ్మా, భయపడుతుంది. చాలా దూరం నుంచి వచ్చింది కదా. ఎక్కడ అయోధ్య, ఎక్కడ ప్రశాంత్ నగరు, సిగ్గుపడుతున్నది చాలా సిగ్గు.
మధ్య మొత్తం స్టోరీ అనేది
అది ముందర పెట్టండి.
ఆంజనేయ స్వామి వాళ్ళు పోదాం.
స్వామికి వీళ్ళందరికీ ఇంతమంది వాళ్ళు.
టెంపుల్లో ప్రతి ఏడు జరుపుకుంటారు. ప్రతి ఒక్కరూ అందరూ ఈ కళ్యాణానికి హాజరవుతారు. సీత రాముడి వెంట నడిచింది అడవులకి. ప్రతి ఒక్క భార్యాభర్తలు కూడా శ్రీరాముడు వల్ల ఎలా ఉంటున్నారో అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు సునీత.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నేను కరీంనగర్ విద్యారణ్యపురి. నేను కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తాను.
మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లాంటి కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ అటెండ్ అవుతున్నారు?
నేను నా ఊహ తెలిసినప్పటి నుండి నేను శ్రీరామనవమి కళ్యాణానికి కంపల్సరీ అటెండ్ అవుతాను. ఎక్కడ ఉన్నా కానీ ఎప్పుడు కూడా నేను శ్రీరామనవమి కళ్యాణానికి అటెండ్ కాకుండా లేదు. ప్రతి సంవత్సరం నేను అటెండ్ అవుతాను. ఇదే టెంపుల్కి వస్తాను, ప్రసన్నాంజనేయ టెంపుల్. ఇదే టెంపుల్.
రోజులాగానే ఇవాళ 3:30కే వచ్చేసినాము. రాత్రి కూడా మనకు నిద్రాహారాలు కూడా లేవు. స్వామి అలంకారం చేయడము, ఆరాధన కార్యక్రమాలు చేయడము, వచ్చినటువంటి వాళ్ళకు భక్తులందరికీ కూడా తీర్థప్రసాదాలు వినియోగం చేయడము. ఆంజనేయ స్వామి భక్తులు కూడా 4 గంటల పెందలగడనే 4 గంటలకే వచ్చేసి లైన్లో నిలబడుతుంటారు. ఓపిక కూడా బాగానే ఉంటుంది. అయ్యగారు వచ్చి రావాలి, అయ్యగారు వచ్చిన తర్వాతే హారతి తీసుకున్నాకనే తీర్థం తీసుకున్నాకనే మేము వెళుతామనేది ఆలోచన చేస్తుంటారు. తదనంతరం మనకు ఇక్కడ కళ్యాణానికి కూడా దగ్గర దగ్గర 1000 మంది 1500 మంది దాకా ఇక్కడికి వచ్చేసినారు. మళ్ళీ నడిబోటులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయం, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా ఉన్నది కనుక ఈ దేవాలయం అంటే కూడా ఒకళ్ళే కాకుండా ఆంధ్ర బ్యాంకు మేనేజర్లు కానీ, అడ్వకేట్లే కానీ, డాక్టర్లే కానీ, ఇంకా ఇతరత్ర ఎవరైనా కూడా ఈ దేవాలయానికి దండం పెట్టుకున్నటువంటి వాళ్లకు అన్ని విధాలా తోడ్పడేటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఈ రోజు మనకు తప్పకుండా అవుతున్నది అంటే స్వామి నేను చేసింది కాదు, భగవంతుడు మీ యొక్క కడుపులో దోరి చేస్తున్నాడు అంటే అయ్యగారు అట్లా కాదు, అర్చకో హరిసాక్షి, అర్చకుడు ఉంటే మాత్రం మంచిగా ఉంటే మాత్రం హరి కూడా కొలిస్తే తప్పకుండా అవుతుందని చెప్పేసి వాళ్ళు నిర్విఘ్నంగా చెప్పినటువంటి మాటలు కూడా చాలా విన్నాను. కాకపోతే మీ అటువంటి భక్తుల ద్వారానే వింటున్నాను. అదే కాకుండా మనకు ఉన్నటువంటి సమస్యలకు కూడా ఎవరికైనా కూడా గ్రహచారం మంచిగా లేకుండా కూడా మన దగ్గరికి వచ్చి కూడా పూజలు చేసుకొని వాళ్లకు అనుకూలమైనటువంటి సంబంధాలు దొరికి పెళ్లి చేసుకున్నటువంటివి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా అవి దగ్గర దగ్గర 35 ఏళ్ల నుంచి చేస్తున్నాము. అనుకున్న ప్రకారంగా ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయానికి ఈ రోజు నేను అయింది అని చెప్పినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిన్న ఆస్ట్రేలియా నుంచి కూడా ఒక అతను ఫోన్ చేశారు నాకు. నేను ఎన్నడో వాళ్ళకి కంకణం కట్టాను, వాళ్ళకు తప్పకుండా మాకు సంతానం కావాలి అని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఫోన్ చేస్తే కూడా ఇప్పుడు మాట్లాడేటట్టున్నారు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అమటాల పిల్లగాళ్ళు ఇద్దరు కవల పిల్లలు అయినారు. వాళ్ళకి ఇప్పటికి కూడా వాళ్ళు కొలుస్తూనే ఉంటారు. అయ్యగారు దేవుడు ఇక్కడ ఉన్నాడంటే ఉన్నాడు, తప్పకుండా ఉన్నాడు.
అందరికీ దండం పెట్టినటువంటి వాళ్లకు, మనసుతో పెట్టినటువంటి వాళ్లకు, దండం పెట్టినటువంటి వాళ్లకు తప్పకుండా భగవంతుడు క్షమిస్తాడు, చేయగలుగుతాడు, చేస్తాడు కూడా అనేది కూడా వాళ్ళు తప్పకుండా చెప్తున్నారు. భక్తుల ద్వారా నుంచే నేను ఇది చెప్తున్నాను, నా సొంతగా చెప్పేది కాదు ఇది. భగవంతుడు చేస్తున్నాడు, నేను నిమిత్త మాత్రమే భగవంతునికి సేవ చేస్తున్నాను. ఆ సేవ చేసేది కూడా సర్వే జనాః సుఖినో భవంతు, మీరందరూ మంచుకుంటేనే మేము మంచుకుంటాము. భక్తులతోటే భగవంతుడు కనుక తప్పకుండా అనుగ్రహించి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యంగా ఉండాలని, పుత్రపౌత్రాభివృద్ధి ఉండాలని చెప్పేసి వాళ్ళ వ్యాపార ఉద్యోగరీత్యా, వ్యవహారరీత్యా, మనసురీత్యా ఎటువంటిదైనా ఆటంకం తలపెట్టకుండా అన్ని విధాల ఆ రామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా వేడుచున్నాను. జై శ్రీరామ్.
మన సివిల్ హాస్పిటల్ ఎదురుగా హనుమాన్ టెంపుల్, ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణం నిర్వహించడం పెద్ద ఎత్తున నిర్వహించాము. దీనికి దాదాపు ఒక 6-7 రోజుల నుంచి చాలా కష్టపడి, అక్కడ అందరూ వాళ్ళని వీళ్ళని కలిసి చాలా శ్రమపడి ఈరోజు దిగ్విజయంగా సీతారామ కళ్యాణానికి దాదాపు భక్తులు 600 మంది, దాదాపు 1200 మంది పైగా ఇక్కడికి చేరుకొని, అంటే సస్యశ్యామలంగా మంచి సీతారామ కళ్యాణంలో అందరూ పాల్గొని, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి బాగా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు భక్తులకు.